అది నాకు చాలా సంతోషంగా ఉంది. సౌజన్య కానివ్వండి, సౌమ్య కానివ్వండి, ఇట్లా సురేఖ, మీరందరూ కూడా, ఇంకా నాకు పేర్లు సరిగ్గా ఐడియా లేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు చాలా ముచ్చటేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఆడపిల్లలు అంటే వాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఇవాళ రేపు ఏదో మనం సహజంగా వచ్చేటటువంటి లక్షణం కావచ్చు, మనం ఫ్యాషన్గా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఆ షాపింగ్ చేయాలి, ఈ షాపింగ్ చేయాలి, ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ అని ఉంటారు కదా జనరల్గా. కానీ మీరు చక్కగా ఇట్లా ఒక ఎయిమ్, ఇప్పుడు మేడం గారిని తీసుకోండి, ఎవరైనా సరే ఒక రోల్ మోడల్గా తీసుకొని మీరు ముందుకు వచ్చారు. అందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులోనూ ఈ ఉద్యమం అనేసరికి చాలామంది భయపడతారు. ఇప్పుడు ఏదో స్త్రీల హక్కుల కోసమో, లేకపోతే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కోసమో, అలాంటి రకరకాల కార్మికుల కోసమో, అలాంటి చాలా సంఘాలు విశిష్టంగా పనిచేస్తూ ఉంటాయి కదా. కానీ మన సంఘం అనేసరికి ఇది మరణించినా జీవించండి, మన యొక్క కాన్సెప్టే అది ఉంది. అందులోనే తెలుస్తుంది, బాబోయ్ ఏంటిది అవయవదాన ఉద్యమం అంట, మరణించినా జీవించండి అంటున్నారు, దీన్ని కాస్త దూరంగా ఉంటేనే మంచిదేమో, దీన్ని కాస్త దూరంగానే ఉంటే మంచిదేమో అనేటటువంటి ఒక అపోహలు అన్నమాట. అంటే మనకు ఆ విషయము తెలియనంత వరకు మనకు భయం ఉంటుంది. తెలిసిన తర్వాత మన ఉద్యమంలోకి అడుగు పెడితే అందులో ఉండేటటువంటి సారం ఏంటో మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది తను ఎట్లా ఇందులోకి వచ్చాను ఏంటి అనేటటువంటిది. ఈ యొక్క కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇందులో ఉండేటటువంటి లోటుపాట్లు ఏంటి, పొరపాట్లు ఏంటి, మనం ఇంకా ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాము, ఎలా సంఘటితం అవుదాము, ప్రజల్లోకి ఇంకా అవేర్నెస్ ఎంత తీసుకొస్తున్నాము. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మనం అందరం చేస్తున్నటువంటి కృషి చాలా విశిష్టమైనటువంటి కృషి. ఇప్పుడు కన్యా గారి గురించి చెప్పారు కదా, ఆవిడ ఒక సైలెంట్ సోల్జర్. ఆమె సైలెంట్గా ఉంటారు, కానీ ఎంత సర్వీస్ చేస్తారంటే ఫోకస్ కావాలని అనుకోరు. అది ఆవిడలో ఉండేటటువంటిది. అట్లనే ఇప్పుడు ఇందిరా గారు ఉన్నారు. ఇందిరా గారు అయితే వెనకాల ఎంత సర్వీస్ అన్నా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వీళ్ళు సైలెంట్ సోల్జర్స్. అక్క నేను కనిపిస్తూ ఉంటాము, వాళ్ళు మా వెనకాల లేకపోతే మేము ఏం చేయలేము. అది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఎందుకంటే ఒక